హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mani blogs. So ఈరోజు అయితే ఒక మంచి స్వీట్ రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసిన. ఏంటిది అది అనేసి అయితే అనుకుంటున్నారా? సో అది తెలుసుకోవాలనుకుంటే మీరు ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. వీడియో మొత్తం చూసినాక నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. సో వీడియో అయితే చాలా అంటే చాలా బాగుండబోతుంది అనమాట. ఇమీడియట్గా చేసుకునే స్వీటు, తినడానికి పైన జ్యూసీ జ్యూసీగా అండ్ టేస్టీగా చాలా బాగుంటుంది అనమాట. సో మీరు ఎవరైనా ఇంతకుముందు చేసినట్టయితే తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మరి ఇంకెందుకు లేట్, మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ముందు చెప్పినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇప్పుడు కావాల్సిన ఐటమ్స్ ఏందనేది అయితే చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ వచ్చేసి నేను ఒక కప్పు పూరి పిండి అయితే తీసుకున్నాను అనమాట. ఇది మైదా పిండి కాదు, పూరి పిండి. పూరి పిండి సపరేట్ ఉంటుందని నేను చెప్పినాను కదా చాలాసార్లు. సో అదనమాట. పూరి పిండి అయితే ఒక కప్పు తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి తగినన్ని వాటర్ పోసి అయితే మంచిగా మెత్తగా తడిపేసుకోవాలి పిండిని అయితే. అంటే మనం చపాతీకి కానీ పూరికి కానీ ఏ విధంగా పిండిని తడుపుకుంటామో ఆ విధంగా అయితే తడుపుకోవాలి. ఒకవేళ కుదిరినట్టయితే ఇంకొంచెం గట్టిగా తడుపుకున్నా కూడా ఏం ప్రాబ్లం కాదు. లూజ్గా అయితే ఉండకూడదు అనమాట, టైట్గానే ఉండాలి పిండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మంచిగా మెత్తగా అయితే తడిపేసుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే తడుపుకోండి. ఒకటేసారి నీళ్ళు అయితే ఎక్కువ పోసేసుకోకండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా వచ్చే వరకు అయితే పిండిని మంచిగా తడిపి పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ విధంగా అయితే తడిపేసుకోవాలన్నమాట. చాలామంది చేస్తూ ఉంటారు చాలా రెసిపీస్, కాకపోతే నా స్టైల్లో నేనైతే చూపిస్తున్నాను అనమాట. సో మీరు కూడా ఎవరన్నా ఇప్పటివరకు ఇలాంటిది చేసినాము అని అనుకుంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మంచిగా తడిపేసుకున్నాను పిండిని అయితే. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే పక్కనేం పెట్టట్లేదు అనమాట పిండి, అంటే నాన నానడం కోసం అనేసి పక్కన పెట్టాలి అనేసి అంటుంటా కదా, అట్లయితే ఏం పెట్టట్లేదు. డైరెక్ట్గా మనం చపాతీకి పూరికి ఉండలు చేసుకుంటాం కదా, ఆ విధంగా అయితే ఉండలు అయితే చేసేసుకోవాలి. మరి పెద్దగా చేసుకోకూడదు, మరి చిన్నగా చేసుకోకూడదు. మీడియం సైజులో అయితే కలిపి పెట్టుకున్న పిండిని అంతా అయితే ఉండలుగా అయితే చేసేసుకుంటున్నాను అనమాట. మీరు ఇక్కడ చూసినట్టయితే మీకు అర్థమైపోతుంది. సో ఈ విధంగా అయితే చేసుకోవాలి. పిండి ఎక్కువ సాఫ్ట్గా లేకపోయినా కూడా ఏం పర్లేదన్నమాట. కొంచెం నార్మల్గా తడుపుకున్నా కూడా ఓకే. చపాతీకి మనం తడుపుకున్నంత సాఫ్ట్గా లేకపోయినా కూడా బాగానే ఉంటుంది, బాగానే వస్తుంది. సో ఈ విధంగా అయితే నేను అన్ని బాల్స్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను అనమాట. నాకు వచ్చేసి ఒక్కడ ఒక ఎనిమిది అయితే అయినాయి. మీరు ఇంకా ఎక్కువ చేసుకోవాలనుకుంటే ఎక్కువ చేసుకోండి, నేనైతే కొంచెమే చేసేసిన. సో ఫైనల్గా అయితే అన్నీ చేయడం అయితే అయిపోయిందనమాట. అన్నీ ఉండలు చుట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి వీటిని అయితే మనము చపాతీలాగా చేసుకోవాలి. అందుకని చపాతీ పీటను అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీనిపైన కొంచెం పొడి పిండి వేసేసి మనం చపాతీ ఎట్లా చేసుకుంటామో ఆ విధంగా అయితే చేసేసుకోవాలన్నమాట. పూరిని, పూరి ఆర్ చపాతీ ఏదన్నా అనుకోండి, ఇట్లా పెద్దగా మొత్తం పల్చగా అయితే చేసుకోవాలి. ఎక్కువ లావు చేయకూడదు అనమాట. పల్చగా వచ్చే వరకు అయితే చేసుకోవాలి. మరీ పల్చగా కూడా చేయకూడదు, మరీ లావు కూడా చేయకూడదు అనమాట.
సో నార్మల్గా అయితే చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. మనం తీసుకున్నాం కదా ఉండలు, అవన్నీ కూడా ఈ విధంగానే అయితే చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలన్నమాట చేసినవన్నీ. నిజంగా అంటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట స్వీట్ అనేది. పిల్లలకి ఇచ్చినా కూడా చాలా ఇష్టంగా తింటారు. సో చూడ్డానికి కూడా చాలా జ్యూసీగా అయితే చాలా బాగుంటుంది అనమాట. సో అందుకోసం అని నేను ఎన్నిసార్లు చెప్తున్నా అంటే బాగుంటుందని మీకు కూడా అర్థమైపోయి ఉంటుంది. సో నేను చెప్తుంటే మీకు తినాలనిపిస్తుందా? తినాలనిపిస్తే మరి ఇంకెందుకండి లేటు, తప్పకుండా చేసేసుకొని తినేసేయండి. చేసిన తర్వాత ఎట్లొచ్చింది అనేది అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే నా అన్నీ అయిపోయినాయి అనమాట చేయడం అనేది. నేను మొత్తం అన్నీ చిన్న చిన్న చపాతీలాగా చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా ప్లేట్లోకి అయితే వేసేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం ఒక్కొక్క చపాతీని తీసుకొని కొంచెం ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను అనమాట. చపాతీ పైన ఆయిల్ అప్లై చేసిన తర్వాత పొడిపిండిని చల్లుకోవాలి. దానిపైన ఆయిల్ పైన పొడిపిండిని వేసుకోవాలి. పొడిపిండి వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో చపాతీ తీసుకొని ఆ చపాతీ పైన అయితే వేసేయాలి. సేమ్ దీన్ని కూడా ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకొని మళ్ళీ తర్వాత పొడిపిండిని వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ విధంగా అయితే వేసుకోవాలి. పొడిపిండి అయితే చల్లుకోవాలన్నమాట. మనం మొత్తం ఎన్ని తీసుకున్నామో అన్నీ అయితే చపాతీలు ఇదే విధంగా అయితే అన్నీ చేసేసుకోవాలన్నమాట. అంటే ఫస్ట్ ఆయిల్ అప్లై చేసుకోవాలి, తర్వాత పొడిపిండి వేయాలి, పొడిపిండి తర్వాత ఇంకో చపాతీ వేయాలి. ఇక్కడ వచ్చేసి నేను పొడిపిండి కూడా పూరి పిండి అని చెప్పినా కదా, అదే పిండి అయితే తీసుకున్నాను అనమాట. సో ఈ విధంగా లాస్ట్కి అయితే అన్నీ అయితే ఇట్లా చేసేసుకొని అన్నిటిని కొంచెం ప్రెస్ చేయాలి. ఈ విధంగా అయితే చుట్టేసుకుంటున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇట్లా రోల్ అయితే చేసుకోవాలి. ఎక్కువ లావు రాకుండా కొంచెం మనం చేతితో ఇట్లా ఇట్లా అనుకుంటూ చేసినట్టయితే సన్నగా అయితే వచ్చేస్తుంది అనమాట. సో రోల్ అయితే చేసుకోవాలి, విడిపోకుండా మెల్లగా అయితే చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనం రోల్ చేసుకున్నాం కదా, దానిని చిన్న చిన్న సైజులో అయితే ఒక చాకు తీసుకొని కట్ చేసుకోవాలి. అంటే మనం పూరికి కట్ చేస్తాం కదా, ఆ విధంగా అయితే చిన్న సైజులో అయితే కట్ చేసుకోవాలి. పూరి ఏ సైజు ఉంటుందో ఆ సైజు పిండిని అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఇట్లా కట్ చేసిన తర్వాత ఇవైతే ఎక్కువనే అయినాయి అనమాట నాకైతే. చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసుకొని ఇప్పుడు వీటిని ఉండలు మళ్ళీ రౌండ్గా చేసేసుకొని పక్కన పెట్టేసినాను. అన్నీ అయితే ముందే రౌండ్గా చేసి పెట్టేసుకోవాలి, మెల్లిగా చేసుకోవాలి. ఎందుకంటే మనం అన్నీ వేసినాం కదా, మళ్ళీ పొరలు అనేది విడిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకోసమని చిన్నగా అయితే చేసుకోవాలి. ఈ విధంగా అయితే అన్నీ అయితే చేసి పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. మళ్ళీ కొంచెం పొడిపిండి వేసుకొని ఇట్లా మనం ఒక బాల్ని తీసుకొని కొంచెం పొడిపిండి పైన చల్లేసి ఇట్లా ఏదన్నా టిఫిన్ బాక్స్ కానీ లేదంటే ఏదన్నా బౌల్ కానీ తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేసినాం అనుకోండి, రౌండ్గా అయితే వచ్చేస్తుంది అనమాట.
సో మీరు గోధుమ పిండితో చేసినట్టయితే ఆ పొరలు అనేవి ఇంకా నీట్గా కనిపిస్తాయి. ఇక్కడ నేను పూరి పిండితో చేసిన కాబట్టి మీకు అంటే పొరలు పొరల్లాగా వచ్చింది అయితే మీకు కనిపించట్లేదు అనుకుంటున్నాను. సో పూ గోధుమ పిండితో చేస్తే అయితే ఇంకా బాగా వస్తాయి. మైదా పిండితో కూడా చేయొచ్చు, కానీ నేనైతే మైదా చాలా తక్కువ వాడతాను ఫ్రెండ్స్. మైదా పిండి కంటే ఈ పిండి బెస్ట్ అనేసి నేను అనుకుంటా. ఇంకా దీనికంటే మనం పట్టించిన గోధుమలు అయితే ఇంకా మంచిది. ఒకవేళ మీకు కుదిరినట్టయితే గోధుమ పిండితో అయితే చేసుకోండి తప్పకుండా. మనం గోధుమలు తెచ్చి పట్టించుకున్న పిండితో చపాతీ కానీ పూరి కానీ చేసుకున్నా కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట. చాలామంది ఇష్టపడరు కదా, అంటే ఎక్కువసేపు తడపాల్సి వస్తుంది, ఎక్కువసేపు చేయాల్సి వస్తుంది, టేస్ట్ బాగుండదు అనేసి అనుకుంటారు. కానీ మనం దాంతో కూడా చాలా మంచిగా అయితే చేసుకోవచ్చు. రెడీమేడ్ పిండి కంటే కూడా మనం పట్టించుకొని చేసుకుంటే హెల్త్కి కూడా మంచిది, అదేవిధంగా చాలా బాగుంటుంది అన్నమాట. ఎవరికైనా కావాలనుకుంటే క్లియర్గా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను పట్టించిన గోధుమ పిండితో చపాతీ అండ్ పూరి చేసి చూపిస్తాను. సో ఇక్కడైతే అవన్నీ అట్లా ఒత్తేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే ఆయిల్ పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని వేడి చేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా అయితే ఇన్ని గణం అయితే వచ్చినాయి నాకు. చూస్తున్నారు కదా, ఒక పది పదిహేను వరకు అయితే వచ్చినాయి. నేను ఒక బౌలే తీసుకున్నాను పిండి అనేది. ఇక్కడైతే ఆయిల్ వేడైపోయింది. ఆయిల్ వేడయిందా లేదా అని తెలుసుకోవడానికి చిన్న పీస్ అయితే పిండి వేయాలి ఆయిల్లో, మనకైతే ఈజీగా అర్థమైపోతుంది అనమాట. నేనైతే ఫస్ట్ అది వేసి తీసి పక్కన వేసేసినాను. ఇప్పుడైతే మనం చేసి పెట్టుకున్న వాటిని అన్నింటినీ ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఎంత మంచిగా ఉబ్బుతున్నాయి చూడండి ఫ్రెండ్స్, పూరీలాగే ఉబ్బుతున్నాయి అనమాట. కానీ పూరీలు కాదు, మళ్ళీ పూరీలు కదా అనేసి కామెంట్ చేయకండి. అన్నీ అయితే ఈ విధంగా ఫ్రై చేసుకొని ఇట్లా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, కలర్ కూడా చాలా మంచిగా వస్తుంది. గోధుమ పిండితో చేసినట్టయితే ఇంకొంచెం డార్క్ కలర్ వస్తుంది అనమాట. ఇక్కడ పూరి పిండి కాబట్టి నార్మల్గా అయితే వచ్చింది. ఇప్పుడు దానికోసం మనం అయితే పాకం రెడీ చేసుకోవాలి. పాకం కోసం అనేసి మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ కూడా తీసుకున్నాను. సో కొంచెం వాటర్ వేసి షుగర్ని అయితే కరగబెట్టేసుకోవాలన్నమాట. నేనైతే ఒక కప్పు షుగర్కి ఒక ముప్పావు కప్పు దాకా అయితే వాటర్ వేసినాను. మీరు తక్కువ కావాలంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. అంటే ఇక్కడ తీగ పాకం గట్టి పాకం అవన్నీ ఏం రా కాకుండా జస్ట్ షుగరు కరిగిపోయిన తర్వాత కొంచెం జిగటగా వచ్చే వరకు అయితే ఉంచేసుకొని స్టవ్ ఆపేసుకోవాలన్నమాట. దీంట్లోనే ఇప్పుడు నేను రెండు మూడు ఇలాచీలు కూడా వేసినాను. పౌడర్ ఉన్నా కూడా పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్ అట్లనే వేసేసిన అనమాట. ఈ విధంగా మంచిగా కలుపుకుంటూ అయితే పాకం అయితే రెడీ చేసుకోవాలి. నేనైతే మంచిగా కలిపేసుకుంటూ ఇక్కడ వచ్చేసి పాకం అయితే రెడీ అయిపోయిందనమాట. స్టవ్ ఆపేసి కిందకైతే దింపేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చిన్న చిన్న పూరీలు లాంటివి ఉన్నాయి కదా, వాటిని అయితే ఇట్లా పాకంలోకి అయితే ముంచేసుకోవాలన్నమాట. ఒక్కొక్కటి తీసుకుంటే మంచిగా మునుగుతాయి, లోపల వరకు అయితే స్వీట్ వెళ్ళిపోతుంది అనమాట. ఒకవేళ పెద్ద గిన్నె తీసుకున్నట్టయితే రెండు లేదంటే మూడు వేసుకోండి, అంతకంటే ఎక్కువైతే వేయకూడదు, ఎందుకంటే పాకం అనేది పీల్చుకోదు అనమాట ఎక్కువ వేసేసినట్టయితే.
ఈ విధంగా అయితే నేను ఒకటి లేదా రెండు వేసుకొని అయితే అన్నింటినీ పాకంలో ముంచేసుకొని ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. చూస్తున్నారు కదా, అంటే వాటర్ తక్కువ వేసుకున్నట్టయితే పాకం అనేది ఆ మనం చేసుకున్న వాటికి అక్కడికక్కడికే సరిపోతుంది. ఒకవేళ మీరు వాటర్ ఎక్కువ వేసుకున్నట్టయితే మళ్ళీ పాకం మిగిలిపోతుంది అనమాట. అందుకోసమని వాటర్ ఎక్కువ వేసుకోకుండా కొంచెమే వేసుకొని షుగర్ని అయితే కరిగించుకోండి. ఎక్కువ వాటర్ వేయడం వల్ల మనకి వేస్ట్ అయిపోతుంది. సో తగినంత వాటర్ వేసుకొని ఈ విధంగా అయితే అన్ని పాకంలో ముంచేసుకొని ప్లేట్లోకి తీసుకుంటే అంతే అనమాట. ఎంతో టేస్టీగా ఉండే స్వీట్స్ అయితే రెడీ అయిపోయినాయి అనమాట. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి ఇస్తే అయితే చాలా ఇష్టంగా తింటారు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్ అండ్ స్వీట్ చాలా బాగుంటుంది అనమాట.